అందరికీ నమస్కారం అండి. ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం. ఈ తప్పులు అస్సలు చేయకండి. వరలక్ష్మి వ్రతం రోజున ఇలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం వచ్చేసింది. అత్యంత శక్తివంతమైన మాసం ఈ శ్రావణ మాసం. జూలై 25 శుక్రవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు 23 వరకు శ్రావణ మాసం ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో నెల రోజుల పాటు అష్టలక్ష్మీలు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులు పాటించాలి. తెలిసి తెలియక కూడా కొన్ని తప్పులు చేయకూడదు. శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే పరిహారాలకు కోటి జన్మ పుణ్య ఫలితం లభించి సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. శ్రావణ మాసం పూజ నియమాలు అలాగే చేయకున్న తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారంలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని వారిని పూజించి శ్రీనివాసుని అనుగ్రహం సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మంగళవారం నాడు సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మద్యం సేవించకూడదు. ఈ నెల రోజులు తప్పనిసరిగా ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ శ్రావణ మాసంలో వంకాయ కూర తినకూడదు. ఎందుకంటే పురాణాల ప్రకారం వంకాయ అశుద్ధమైనదని నమ్మకం. కాబట్టి శ్రావణ మాసంలో వంకాయ తినకూడదని అంటారు. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ నెలలో చేసే ఉపవాస దీక్షలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో ఎవరైనా సరే ఆలస్యంగా లేస్తే అలాంటి ఇళ్లలో కూడా లక్ష్మీదేవి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీ శ్రావణ మాసం నెల రోజులు ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తప్పనిసరిగా తులసిని పూజించాలి. శ్రావణ మాసంలో తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేయండి. మన హిందూ ధర్మంలో గాజులకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను సమర్పిస్తే మీ పూజకు విశేషమైన పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో బ్రహ్మచర్యం పాటించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ నెల రోజుల పాటు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అయితే కొన్ని నమ్మకాల ప్రకారం ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా పాల పదార్థాలకి దూరంగా ఉండాలి. శ్రావణ మాసం నెల రోజులు ఆడపిల్లలకి తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, కాళ్ళకు పసుపు రాసుకోవడం, కాళ్ళకు కాటుక ధరించడం, పూలు పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. ఆడపిల్లలు ఈ 5 ఆచారాలు పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలు జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగకూడదు. ఆడపిల్లలు జుట్టు విరబోసుకుంటే మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఇల్లంతా ధూపం వెయ్యాలి. ఇంట్లో ఎలాంటి చెడు వాసన లేకుండా మీ ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోవాలి. కాబట్టి ప్రతి నిత్యం ఇంట్లో ధూపం వేసుకుంటే లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా మీ ఇంట్లో శ్రావణ శుక్రవారం నాడు సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. శ్రావణ శుక్రవారం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తును వేయించుకోండి. ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించి ఆడవారు నైటీలు వేసుకుని దీపారాధన చేయకూడదు. చక్కగా చీర కట్టుకుని నిండు ముత్తైదులాగా తయారయ్యి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మన ఇంటికి ప్రధాన ద్వారం గుండానే దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కూడా కట్టుకోవాలి. మన ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే మన కుటుంబానికి అంత మంచి జరుగుతుంది. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. దైవశక్తులు సంచరించే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో సాలేరు పురుగులు లేకుండా, ఎలాంటి చెత్తా చెదారం లేకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణతో పాటుగా పరమేశ్వరుడు కూడా తప్పనిసరిగా పూజించాలి. శ్రావణ మాసం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన మాసం కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం నాడు ఏదైనా సరే శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలంతో అభిషేకం చేసి ఆ జలాన్ని తలపైన చల్లుకోవాలి. ఇక మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. శివానుగ్రహం కూడా పుష్కలంగా లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం అలాగే ప్రతి శుక్రవారం నాడు మగవారు గడ్డం కత్తిరించుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు. అలాగే శ్రావణ మంగళవారంలో పొరపాటును కూడా ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. ఈ శ్రావణ మాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. అమ్మవారికి ప్రీతికరమైన ఎరుపు రంగు అలాగే పచ్చ రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించండి. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలు ఈ శ్రావణ మాసంలో తినకూడదు. ముఖ్యంగా పరమశివుని పూజించే భక్తులు తులసి దళాలతో శివుని పూజించకూడదు. శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. ఈ తేదీలు శ్రావణ శుక్రవారం వచ్చాయో తెలుసుకుందాం. జూలై 25 మొదటి శుక్రవారం, ఆగస్టు 1 రెండవ శుక్రవారం, మూడో శుక్రవారం ఆగస్టు 8 మూడో శుక్రవారం. ఈ రోజునే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక ఆగస్టు 15 నాలుగవ శుక్రవారం, ఆగస్టు 22వ తేదీన శుక్రవారం ఈ 5 శుక్రవారాలు నిష్ఠగా పూజ చేసుకుంటే అమ్మవారు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.